Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం సుంకేశ్వరి గ్రామం. రైతు పేరు
కిష్టప్ప, చాకలి కిష్టప్ప.
చాకలి కిష్టప్ప గారి న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలు ఇవి. ఎన్ని రోజులైనా మన దగ్గరకు వచ్చి?
మన దగ్గరికి వచ్చి అది అది ఆరు నెలల
అది ఆరు నెలలు, ఇది
ఇది రెండు రెండు నెలలు వేస్తాం.
రెండు నెలలు. న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలు ఇవి. ఇప్పుడు ఎట్లా బ్యాటలు ఏమైనా వేస్తున్నారా?
బ్యాటలు వేసాము.
వేస్తున్నారా? ఇంతకుముందు ఏమైనా మన దగ్గర ఎద్దులున్నా?
ఉంది ఉంది.
ఏమున్నా ఏం సైజులు ఉండే ఇంతకుముందు?
ఇంతకుముందు అరవై రెండు సైజు ఒకటి ఉంది, అరవై రెండు అరవై ఒకటి ఉంది.
అంటే పళ్ళులో ఎన్ని? నాలుగు పళ్ళ
పళ్ళ నాలుగు వాళ్ళు నాలుగు వాళ్ళ భాగంలోన ఒక ఎద్దు ఉంది, అది అమ్మేసినాం.
అమ్మేసిరా?
ఆరు బళ్ళు ఆరుకు వచ్చిందేమో వెంకటగిరికి అమ్మేసినాము.
ఎంగడి రాయకి ఒకటి. ఇంకా ఏమైనా తెచ్చిరా?
మరి తెచ్చింది ఇక్కడ ఫస్ట్ నుంచి రెండు వేల రెండు వేల పది నుంచి ఉన్నాయి మా దగ్గర ఎద్దులు మేపుతున్నాం.
రెండు వేల పది నుంచి మెప్తున్నారు ఎద్దులు. పద్నాలుగు పదహైదు ఏళ్ళ నుంచి ఎద్దులు మెప్తున్నారు.
పదహైదు ఏళ్ళ నుంచి రన్నింగ్ కొట్టినాం కొట్టినాం.
ఏమైనా ప్లేసులు బాగా కొట్టినారా మీరు అప్పట్లో? ఏం ప్లేసులు కొట్టినారు?
ఇది నాలుగు ఆరు ఆరులా కదా
ఆర్లాన ఫసల్లో సెకండ్ ప్లేస్ కొట్టింది.
పసుపులో ఆరు పళ్ళలో. ఇంకా
ఇది కాదప్ప, ఫుల్లా సెకండ్ ప్లేసు.
కొంచెం పసుపులో. తర్వాత
తర్వాత ఇది చెరుపల్లి, చెరుపల్లి మూడో ప్లేస్ వచ్చిందే.
చెరువుపల్లె, కొచ్చెరుపల్లె లేకుంటే
కాదు, ఇది
గీ
చెరువుపల్లి మూడో ప్లేస్ ఆరు పళ్ళలోనే.
దై ఆరుపల్లినే
ఆరు
ఇంకా
దైందిని రెండో ప్లేసు.
దైవందినంలో
మరి ఈ రైతునగర్ క్యాంప్లో
కర్ణాటకలో
కర్ణాటకలో నాలుగో ప్లేస్ వచ్చింది కదా.
నాలుగు
నాలుగో ప్లేస్. ఇంకెక్కడ ఎక్కడ అన్నారా?
ఆ ఎద్దు ఒక ఎద్దు ఆటికి. మరి నెక్స్ట్ ఎద్దు
నెక్స్ట్ ఎద్దు
ఎర్ర ఇది ఎర్రపాడు,
ఎర్రబాడు. ఇంకా
మరి దేవిపేట, దేవిపేటలోన ఇక్కడ
దేవబెట్టలో ఏ ఏం ప్లేస్ వచ్చా?
ఆ ఎర్రపాడులోన ఏడులో వచ్చా, దేవిపేటలోన నాలుగులోన కదా.
నాలుగో ప్లేస్
ఇది ఇది ఎక్కడే ఈ సైడ్ పోయింటి
దేవబెట్ట.
బెర్కెలు పోయింటి
బెబ్బేరు అవతల
పెబ్బేరుకెళ్ళ
బెబ్బేరులోన బెబ్బేరులోన అలా ఇలా కోయిలకుంట్లో వచ్చింది ఆరులో పడా.
కోయిలకుంట కూడా వచ్చా ఆరులో ప్లేస్.
ఇంకా ఇందుకు వచ్చి ఇంక డైరెక్ట్ దాన్ని చూసి వెంకటగిరి ఎత్తుకోపోయేదాన్ని.
అది ఆరే ఎంగడిగిరి అమ్మినది ఏమన్నా ఆడి ఆడింది అది?
అదే అది నాలుగు బోల్లోనే ఆ ఐదు ప్లేసులు వచ్చింది అదని
నా నాలుగు బళ్ళనే ఆడింది మరి అది.
దానికి నాలుగు బళ్ళలో ఆరు బళ్ళు వచ్చి దింపలేదు, ఇంకా దింపలేదు.
నాలుగు బోల్లో ఆరు బోల్లో దింపలే. అప్పుడే పదహైదు రోజుల ముందు వచ్చింది. మరి ఇంత బ్యాట్ వేసుకొని ఆరు బోల్ రాయి వేసుకొని
మళ్ళీ వచ్చి ఎత్తుకున్నారు.
తీసుకుపోయినాడు అయ్యా. ఓకే,
పదహైదు నిమిషాలకి పద్దెనిమిదిన్నర పట్టీలు వేసుకొని మరి సపరేట్ నాలుగు పట్టీలు వేసిండాడు సపరేట్గా.
మళ్ళీ సపరేట్గా టైం కాదని నాలుగు పట్లు వేసుకొని తీసుకుపోయినాడు.
టైం కాదని కట్టెలు వేసుకొని నాలుగు పట్టీలు వేసుకొని
అయ్యి ఉండి చాలు అని విడిచిపెట్టేసి
ఆ లెఫ్ట్ సైడ్ గిత్తకే వేసింది అది వెంకటగిరి ఐదు
దానికి దాని జత చేసి బ్యాట్ వేసినారు.
అంతే.
బ్యాటాలు వేసుకొని తీసుకోండి.
ఓకే, ఇప్పుడు న్యూ కేటగిరీగా కొత్తగా దిగుతున్నారు ఈ సంవత్సరం. ఈ సంవత్సరం ఎప్పుడు దిగుతారు? జమ్నూరుకా, ఎక్కడన్నా వేరే చోట కొత్తపల్లెగా?
చూస్తాం, నిదానంగా చూసుకొని
ఇంకా ఆలోచనలో ఉన్నాము. అది
కొత్తపల్లె ఇది దగ్గరలో ఉంది కదా, డిసెంబర్లో.
ఇది అంతా మరొంత పనులు ఉన్నాయి. ఆ ఆలోచనలు వేటలు వేస్తున్నాం ఉన్నాము. అది దాన్ని చూసుకొని బట్టి దింపుతాం.
డేటాలు వేసుకొని దాన్ని అప్పుడు దాన్ని మూమెంట్ బట్టి చూస్తాం.
ఓకే. న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్తలు ఇవి. సైజు ఎంత? అరవై సైజులు ఉన్నాయి రెండువి.
అవును, అరవై పైన,
అది అరవై కొద్ది పైన ఉంటుంది కొద్దిగా, ఇది అరవై కటకట ఉంది.
అరవై.
ఓకే ఓకే ఫ్రెండ్స్, రైతు పేరేమిటి?
చాకలి చెప్ప.
సాకులు కిష్టప్ప.
సాకలి కిష్టప్ప గారి న్యూ కేటగిరీ గిత్తలు ఇవి.